అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శుక్రవారం, ఈ శుక్రవారం రోజున అమ్మవారి కథను విందాం. ఒక కన్య అగ్నిప్రవేశం చేసి తన ప్రాణత్యాగమును ఆదిశక్తిగా వెలసి శ్రీ కన్యకా పరమేశ్వరిగా ఎలా అవతరించిందో తెలుసుకుందాం. దేవతలు లోక కళ్యాణం కోసం అవతారాలు ఎత్తుతుంటారని మన పురాణాలు చెబుతూ ఉంటాయి. ఇక భక్తులను అనుగ్రహించటం కోసం అమ్మవారు అనేక రూపాల్లో అవతరిస్తుందని చెబుతూ ఉన్నారు. వాటిలో ఒక రూపమే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అవతారం. ఈ అవతారానికి ఒక విశిష్టత కూడా ఉంది. అసలు వైశ్యాస్ అంటే ఎవరో ఏమిటో వాళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక పురాణ గాథలోకి వెళ్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ గ్రామంలో కుసుమ శ్రేష్ఠి కౌసుంబి అనే దంపతులిద్దరూ పెళ్ళై చాలా ఏళ్ళు దాటినా సంతానం కలగలేదు. దీనికి పరిష్కారం కోసం కులగురువు దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏం చేయాలి అని. దానికి వాళ్ళ కులగురువు దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగం చేస్తే ఫలితం ఉంటుందని చెప్పడంతో దానికి కావలసిన ఏర్పాట్లు చేసి యాగం చేశారు. ఆ యాగఫలానికి మెచ్చి ఆ ఉమామహేశ్వరి హోమాగ్నిలో ఉద్భవించి రెండు ఫలాలను కౌసుంబికి ప్రసాదంగా ఇచ్చి తినమని, మీకు కవలల సంతానం కలుగుతుంది అని చెప్పి అంతరార్థం అవుతారు. ఆ ఫలములు తిన్న తర్వాత కొంతకాలానికి ఇద్దరు పిల్లల జననంతో ఆ దంపతులు పరమేశ్వరికి నమస్కరించి విరూపాక్షుడు వాసవి కన్యక అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. తన గుణవంతురాలిగా అత్యంత సౌందర్య రాశిగా పెరిగి పెద్దదైంది. విరూపాక్షుడి అన్ని విద్యలలో ఆరితేరిన వాడయ్యాడు. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న విష్ణువర్ధుడు అనే రాజు తన గ్రామానికి చెందిన ఈ కన్యను చూసి మోహితుడై తన మంత్రితో ఆ కన్యను వివాహమాడదలిచాను అని ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులకు చెప్పి అనుమతిని తీసుకుని రమ్మని చెప్తాడు. అతను వెళ్ళి ఆ విషయాన్ని వాళ్ళకి తెలుపుతాడు. వారు అతనిది అతిథి సేవ చేసి వైశ్యజాతికి చెందిన మా కుమార్తెను క్షత్రియ వివాహానికి అంగీకరించడం లేదు అని వినయంతో చెబుతారు. విషయం తెలుసుకొని అంత రాజు కోపంతో ఆమెను గాంధర్వ వివాహమైనా చేసుకోవడానికి వెనుకాడను మళ్ళీ రాయబారానికి పంపగా అది విని కుసుమ శ్రేష్ఠితో సహా ప్రజలందరూ ఈ విషయంపై అయోమయం చెందుతారు. కొంతమంది రాజుతో వాసవి వివాహం జరిపించడం అంగీకరిస్తే, మరికొంతమంది తమ సాంప్రదాయం ఆచారాన్ని కాపాడుకోవటానికి ఈ వివాహాన్ని కొందరు అంగీకరించలేదు.
ఆలోపే రాజు తన సైన్యంతో వచ్చి వాసవిని ఎత్తుకుపోయి వివాహం చేసుకోవడానికి సిద్ధమైనాడు. ఇక అలాంటి సమయంలో ఎవరికి ఏం చేయాలో పాలుపోక సూచనలిచ్చారు. మరోవైపు రాజు ఇక్కడ వచ్చే సమయం ఈ నిద్గతలో పరాశక్తిని వేడారు. అంత మాత్రాన వాసవి ఒక నిర్ణయానికి వచ్చి తండ్రి వైపు చూసి, నాన్నగారు, ఇందుకు ఉపాయం ఒకటి ఉంది, దానికి మీరు అనుమతిస్తే ఆచరిస్తాను అని చెప్తుంది. నీకోసం ఏమైనా చేస్తాను చెప్పమ్మా అంటాడు. మన కుల గౌరవం, సాంప్రదాయం, ఆచారాలు కాపాడుకునే దానికోసం నేను అగ్నిప్రవేశం చేస్తాను అన్నది. అంతటితో పాటు ప్రజలు ఆశ్చర్యంతో తన వైపు చూశారు. ఏమిటి అమ్మా, మీరు దీనికి పోయి ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవటం మంచిది కాదు. రాజుతో మేమందరం మాట్లాడతామని ప్రాధాయపడతామని చెప్తారు. అతను ఎవరి మాట వినడు. అందరూ హతమార్చినా సరే తన కోరికను ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోడు. అలాంటప్పుడు ఎవ్వరేమి చేయగలరు? అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను అనగా అతను ఎంతగానో దిగులు పడతాడు. అధిగమనించిన నాన్నగారు, ఎందుకు దిగులు పడతారు? అంతా మంచే జరుగుతుంది కాబట్టి మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. అదీ కాక జ్యోతిష్యులు అనేదే నాకు కన్యక అని మరో పేరు పెట్టగా అంబిక అంశతో నేను మానవ మాతురాలుగా వివాహం చేయరాదు. కన్య అయినా నేను అగ్నిప్రవేశం చేయడంతో నాకేమీ అభ్యంతరం లేదు, నాకేమీ కూడా కాదు, మీరు చింతించకండి అని తన తండ్రికి పరమేశ్వరులా దర్శనమిచ్చింది. రానున్న భవిష్యత్తులో జరగబోయే దృశ్యాలను కుసుమశ్రేష్ఠికి చూపించండి. అప్పుడు తమ తండ్రితో పాటు పెనుగొండ ప్రజలు ఆశ్చర్యం చెందుతారు, నమస్కరిస్తారు. ఆ తరువాత వాళ్ళకి తన అగ్ని ప్రవేశం, రాజు మరణం, విష్ణువు యొక్క అంశ అయిన విరూపాక్ష పెనుగొండ రాజ్య పట్టాభిషేకం అవడం లాంటి దృశ్యాలు చూపించింది. అది చూసి కుసుమశ్రేష్ఠి ప్రజలు భిన్నలై, అమ్మా, మీ దర్శనంతో మేమందరం ధన్యులమయ్యాము, మా జీవితాలు చరితార్థమయ్యాయి అని మరలా నమస్కరించారు. అమ్మా, మీతో పాటు మేము కూడా అగ్నిప్రవేశం చేయవలసిందిగా నిర్ణయించుకున్నాము, దీనికి మీరు అనుమతించండి అని ప్రాధేయపడ్డారు. విష్ణువర్ధనుడు ఊరిలోకి వస్తున్నట్టు సమాచారం అందగానే రాజుకిచ్చి పెళ్లి చేయాలని అన్నా వాళ్ళు భయపడి ఊరొదిలి పారిపోయారు. మిగతా వారు అగ్నిప్రవేశానికి ఏర్పాటు చేస్తున్నారు. నాన్నగారు, అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయరాదు, ఒక్కో కుటుంబం వారు ఒక్కొక్కరుగా చేస్తే చాలు అంటుంది. అప్పుడు 102 కుటుంబాలు ముందుకొచ్చి అమ్మవారిని నమస్కరించి అగ్నిప్రవేశం చేశారు. చివరిగా వాసవీదేవి తల్లిదండ్రులను అగ్నిగుండానికి 3 ప్రదక్షిణలు చేసి అగ్నిగుండంలో దూకింది. అంత మాత్రాన జ్వాలలు ఉవ్వెత్తుతున్న ఎగసిన శాంతించినది. అప్పుడు పరాశక్తి విశ్వరూపం దాల్చి, ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించే వారికి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాన్ని కలిగిస్తాను. అదీకాక నన్ను కాపాడటం కోసం అగ్నికి ఆహుతి అయిన 102 గోత్రాల వారు మోక్షప్రాప్తి పొందుతారు అని చెప్పినది. రాజు పెనుగొండ సరిహద్దుల్లోకి రావడంతో వాసవి అగ్నిప్రవేశం చేశారు అని తెలుసుకొని ఎంతగానో దిగ్భ్రాంతిలోకి చెందుతాడు. అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై తన ఖడ్గంతో రాజుని సంహరిస్తుంది. తన తండ్రి మరణం తెలుసుకుని అక్కడికి వచ్చిన రాజరాజ నరేంద్రుడు కృంగిపోయాడు. తనని కోరిక కోరవలసిన తన తండ్రి ఆ అంబిక చేతిలో సంహరించబడ్డాడని తెలుసుకొని పెనుగొండకెళ్ళి విరూపాక్షకుణ్ణి కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించి విరూపాక్ష కుడిని పెనుగొండకి రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఊరి ప్రజలు దేవి అనుగ్రహం ప్రకారం అక్కడ ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరిగేలా చేస్తారు. ఆలయ గోపురం చాలా అందంగా కనిపిస్తుంది. అందులో ఎంతటి గొప్పగా శిల్పకళ చాతుర్యం చాటి చెప్పే గోపురం వేరు ఎక్కడా లేదు, చూడలేం కూడా. లోనికి ప్రవేశించగానే ఇరువైపులా రెండు నదులు, ధ్వజస్తంభం, దాని ఎదురుగా నల్లరాతితో చెక్కిన నాగ విగ్రహం ప్రతిష్ఠించారు. విశాలమైన ప్రాకారం ఆ ప్రదక్షిణం చేసేవారి ముందుగా దర్శనమించే వినాయకుడి విగ్రహం, తర్వాత నవగ్రహాల సన్నిధి, దాని తర్వాత తోరణ మండపం వెనుక వైపు ద్వారం కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన సన్నిధి, చిన్న గోపురం ఉన్న ఆలయంలో పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి పాలాభిషేకం చేస్తున్న గోమాత విగ్రహం, తర్వాత ఆంజనేయ విగ్రహం కూడా ఉంటుంది. ప్రధాన ఆలయంలో 3 గర్భగుడులు వరుసగా ఉన్నాయి. ఒక దానిలో ఈశ్వరుడు కొలువై ఉంటే, ఎడమవైపు గర్భగుడిలో మహిషాసుర మర్దిని దర్శించగల కుడివైపు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి కొలువై ఉంది. ఒక చేతిలో చిలుక, మరో చేత్తో వీణ, మరో రెండు చేతుల్లో తామర పుష్ప పాశం ఎంతో అందంగా అలంకరించి ఆభరణాలతో అమ్మవారు కోటి సూర్యకాంతులతో ప్రకాశిస్తూ చిరుమందహాసంతో భక్తులను ఆస్వాదిస్తూ దర్శనమిస్తుంటారు. వైశ్య కుల గౌరవం కాపాడటం కోసం అగ్నిప్రవేశం చేసి ఆత్మత్యాగం చేసిన ఆ తల్లికి ప్రతి ఏటా ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. అంతేకాకుండా క్షేత్రపాలకుడిగా వ్యవహరిస్తున్న లక్ష్మీ జనార్దన స్వామికి ఈ క్షేత్రంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అది చూసి తిలకించేందుకు భక్తులు అన్ని రాష్ట్రాల నుంచి తరలి వస్తూ ఉంటారు. ఆమె చేసిన త్యాగం గురించి, పురాణగాథ గురించి తెలుసుకొని ఆమెను దర్శించడానికి వచ్చిన భక్తుల కన్నీళ్లతో మాటలు రాక ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటారు. ఆ తల్లి త్యాగాన్ని తెలుసుకున్నాక ఎలాంటి వారైనా సరే కన్నీటి పర్వతం అవడంతో అతిశయోక్తమేమీ కాదు. ఆఖరిగా 714 మంది శివుని ఆజ్ఞతో భూలోకంలో వాణిజ్య వైశ్యులుగా జన్మించారు. అందులో 612 మంది రాజులకు భయపడి పారిపోగా మిగతా 102 మంది అమ్మతో పాటు అగ్నిప్రవేశం చేశారు. వీరే వైశ్యులుగా ప్రపంచంలో స్థిరపడ్డారు. ఈ 102 గోత్రాల వారే వంశవృక్షంగా అభివృద్ధి చెంది వ్యాపారానికి మూల కారణం అయ్యారు. ప్రపంచంలో వీరి గురించి తెలియని వారే ఉండరు. పెనుగొండ ప్రాంతంలో, దానిని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఉండే సోదరి సోదరీమణులు అవకాశం ఉంటే క్షేత్రానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. కరుణించే తల్లి ఆ కన్యకా పరమేశ్వరి. ఆమె ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.